ఉదయగిరి అభివృద్ధి ప్రదాత మాజీ ఎమ్మెల్యే బొల్లినేని వెంకటరామారావుని నెల్లూరులోని అతిథి గ్రౌండ్ హోటల్లో ఉదయగిరి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ ఘనంగా సన్మానించారు. పుష్పగుచ్చం అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. మీ రాజకీయ అనుభవాన్ని జోడించి నన్ను గెలిపించాలని కాకర్ల సురేష్ కోరారు. నియోజకవర్గ స్థాయి ఆత్మీయ సమావేశం బొల్లినేని వెంకటరామారావు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సమావేశంలో నియోజకవర్గంలోని 8 మండలాలకు సంబంధించిన మండల కన్వీనర్లు, మండల స్థాయి నాయకులు పాల్గొన్నారు. బొల్లినేని వెంకటరామారావుకు జాతీయ స్థాయిలో పదవి రావడం పట్ల నాయకుల్లో ఆనందం వెల్లివిరిసింది. నాయకులందరూ బొల్లినేనికి శుభాకాంక్షలు తెలియజేసి బొకేలు అందజేశారు. గజమాలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా బొల్లినేని, కాకర్ల మీడియాతో మాట్లాడారు. విభేదాలను పక్కన పెట్టి విజయం సాధించి ఉదయగిరిపై టీడీపీ జెండాను ఎగరవేసి చంద్రబాబుని సీఎం చేసుకుని రాష్ట్రాన్ని ప్రగతి పదంలో నడిపించేందుకు శక్తివంచన లేకుండా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీ చైర్మన్ పొన్నుబోయిన బాబు యాదవ్, మాజీ ఏఎంసీ చైర్మన్ మన్నేటి వెంకటరెడ్డి, మాజీ గ్రంథాలయ చైర్మన్ సీమకుర్తి రవీంద్రబాబు, నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరం కలిసి తెలుగుదేశం పార్టీని గెలిపించుకొని రేపు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలని ఉద్దేశంతో ఉదయగిరిలో తెలుగుదేశం గెలిపించాలని చెప్పి.
ఈ రోజున నెల్లూరులో మా సోదర సమానులు, మాజీ శాసనసభ్యులు, ఇంతకు ముందు ఇన్ఛార్జిగా ఉన్న బొల్లినేని రామారావు గారు, మా అన్నగారు, వారిని కలిసి వారి ఆశీర్వాదం కోసం రావడం జరిగింది ఇక్కడికి. వారు వాళ్ళ ఆశీర్వాదం మనకు ఇవ్వడం, అలాగే సార్ తోటే కొద్దిసేపు ఒక 10 నిమిషాలు మాట్లాడడం జరుగుతోంది. వెళ్ళి అందరూ కూడా ఇక్కడ ఉన్న ఉదయగిరి నియోజకవర్గం నాయకులు అవ్వచ్చు, కార్యకర్తలు అవ్వచ్చు, మీడియా మిత్రులు అవ్వచ్చు, అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు మమ్మల్ని ఇక్కడ దాకా తీసుకొచ్చి భుజం తట్టి నడిపిస్తున్నందుకు. అలాగే రామారావు అన్న కూడా మాతో పాటు వచ్చి ప్రచారంలో కూడా పాల్గొంటారు. మేము రామారావు అన్నతో కూడా మాట్లాడడం జరుగుతుంది. అందరూ, అలాగే మన మాజీ శాసనసభ్యులు కంభం విజయరామిరెడ్డి గారు, అలాగే ప్రస్తుత శాసనసభ్యులు 4 తూర్లు ఎమ్మెల్యేగా చేసిన మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు, మాజీ జడ్పీ చైర్మన్ చెంచలబాబు యాదవ్ గారు, అందరి సహకారంతో ఇంకా ఎంతో మంది సీనియర్ నాయకులు, మేధావులు ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్నారు. అందరి సహకారంతో అందరినీ కలుపుకొని బీజేపీ, జనసేన కార్యకర్తలు అందరినీ కలుపుకొని ముందుకు పోవడం జరుగుతూ ఉంది. 14వ తేదీన 8:38కి సీతారాంపురం చిన్ననాగంపల్లిలో ప్రచారం స్టార్ట్ చేయబోతున్నాము. అందరికీ, మా నాయకులందరికీ అది నోటు పంపించడం జరుగుతోంది ఈ రోజు నైట్కి. 14వ తేదీ దయచేసి అందరూ వచ్చి నన్ను దీవించి అక్కడి నుంచి మనం ప్రచారం స్టార్ట్ చేసుకుందాము. బాబు గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాలి, అయితేనే ఈ రాష్ట్రం ఒక గాడిన పడతా ఉంది. మీకు సమస్యలన్నీ తెలుసు, అవన్నీ నేను ఇప్పుడు మాట్లాడదలుచుకోలేదు. ఇంకో మరొక్కసారి మా సోదర సమానులు బొల్లినేని రామారావు గారి బ్లెస్సింగ్స్ తోనే, ఆయన బ్లెస్సింగ్స్ తోనే నేను ఇక్కడికి రావడం జరిగింది కూడా. మీకు ఇంత ముందు కూడా చెప్పాను. దాదాపుగా 2.5 సంవత్సరాల క్రితం సారే నన్ను కానీ తమ్ముడిని కానీ మేము అందరం వెళ్ళి అక్కడికి సార్ దగ్గర కలిసి చంద్రబాబు గారితో దాదాపుగా 45 నిమిషాలు ఆ రోజు మాట్లాడడం జరిగింది. ఆ రోజే వాళ్ళు ఆశీస్సులు వాళ్ళు ఇచ్చారు. తర్వాత కాలక్రమేణా మనం మన కార్యక్రమాలు మనం చేసుకుంటా అది పార్టీ ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత అన్నతోటి కలిసి ప్రయాణం చేయాలని, అన్న కూడా మంచి పదోన్నతి పొంది మంచి స్థాయికి వెళ్ళాలని, అన్న అవసరాలు కూడా పార్టీకి చాలా ఉన్నాయి. మాకు కూడా రేపు పొద్దున దిశానిర్దేశం చేయాల్సి వస్తుంది. ఉదయగిరి నియోజకవర్గంలో మనం ముందుకు పోయాక కూడా, ఎలక్షన్ అయ్యాక కూడా అన్న డైరెక్షన్లోనే ఆయనకున్న ఆలోచనలతోనే ఆయన చేసిన అభివృద్ధి ఎక్కడ ఆగిందో ఆ అభివృద్ధిని మళ్ళీ కంటిన్యూ చేయడం జరుగుతూ ఉంది. ఇంకొకటి మనం గమనించాల్సింది ఏంటంటే ఉదయగిరి నియోజకవర్గంలో 83 నుంచి తెలుగుదేశం పార్టీ పెట్టాక మనకు ఉదయగిరి నియోజకవర్గం ప్రజలు 2 సార్లే అవకాశం ఇచ్చారు. ఒకసారి 2 సార్లు టీడీపీ సైకిల్ గుర్తుకి, ఒకసారి కంభం విజయరామిరెడ్డి గారికి. అందులో ఒకరు బొల్లినేని రామారావు గారు, మన కంభం విజయరామిరెడ్డి గారు. ఏదన్నా కొంత డెవలప్మెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైజ్ కానీ ఏదన్నా డెవలప్ అయింది అంటే ఉదయగిరి నియోజకవర్గంలో అది రామారావు గారి పుణ్యమే. ఆయన ఎన్నో చేస్తున్నారు, మీకు చెప్పే ఉంటారు. అన్ని కార్యక్రమాలు ఉన్నాయి. ఆ కార్యక్రమాలు కూడా విస్తృతంగా జనాల్లోకి తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. సార్ చేసిన కార్యక్రమాలు అవ్వచ్చు, ఆయన శిలాఫలకం వేసిన కార్యక్రమాలు ఇంకా చాలా అక్కడే ఆగిపోయి ఉన్నాయి. ఆయన డైరెక్షన్లోనే మనం వాటన్నిటిని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది ఫ్యూచర్లో. Thank you so much అండి అందరికీ, మీ అందరికీ మరొకసారి నా ధన్యవాదాలు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.